అన్న, జగన్ గారి సంక్షేమ పథకాలు అందుతున్నాయా మీకేమైనా?
వందకు వంద శాతం అందుతున్నాయి.
మీకు ఏమేమి అందినాయి?
ఇప్పుడు మన అమ్మఒడి బాగానే పడుతుంది. తర్వాత వచ్చి ఇల్లులు అవి కూడా పడుతున్నాయి.
పట్టాలు అందినాయా మీకు?
పట్టాలు ఇచ్చారు. పట్టాలు మా మా డివిజన్లో చాలా మటుకు ఇచ్చారు. కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే వాళ్ళ పెద్దోళ్ళ పేరు మీద, ఇళ్ళ పేరు మీద ఉన్నాయి, ఇళ్ళ పేరు మీద యాడ్ అవుతున్నాయని కొన్ని ఉంటున్నాయి. స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారి దృష్టిలో కూడా పెట్టాము. ఏంటి ఈ సచివాలయం సెక్రటరీల ద్వారా మాట్లాడి సరిచేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? జగన్ గారి పరిపాలన
చాలా బాగుందండి.
ఏ విధంగా చెప్పగలుగుతున్నారు?
ఏ విధంగా అంటే మనం ఒక పక్కన చూస్తున్నాం కదా, ఇప్పుడు మన సచివాలయం వ్యవస్థ ద్వారా ఏంటి ఇదివరకంటే మనం తిరగాల్సి వచ్చేది.
అవును.
ఏదైనా ఒక తాలూకా ఆఫీస్ కానీ, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసులకు కానీ, మున్సిపల్ ఆఫీసులకు కానీ, ఏంటి మనకు డివిజన్ ప్రెసిడెంట్ మన వైసీపీ తరఫున డివిజన్ ప్రెసిడెంట్లు కానీ, పార్టీ అధికార ప్రతినిధులు కానీ, ఏదో ఒక ఒక సంఘాలకు సంబంధించిన నాయకులు కానీ కూడా మా డివిజన్లో అయితే థర్టీ ఫైవ్ డివిజన్లో అందుబాటులో ఉండి అన్ని విధాలుగా బాగుంటుంది. అయితే ఈ డివిజన్ కూడా, ఈ డివిజన్ ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న డివిజన్ ఓటింగ్ ఇది. అది రాజశేఖర రెడ్డి గారి అభిమానం మీద జగన్ గారికి బాగా అందరూ ఇదయ్యారు. పథకాల ద్వారా కూడా అన్నిటికీ అందరికీ లబ్ధి పొందుతున్నారు కాబట్టి అందరూ కూడా ఇచ్చేస్తున్నారు పార్టీకి అనుకూలంగా.
మొత్తానికి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు గెలుస్తారంటారా మరి?
గ్యారంటీ గెలుస్తారు.
గ్యారంటీ గెలుస్తారంటారు. chandrababu నాయుడు గారు అధికారంలోకి మేమే వస్తాం, జగన్ని పాతాళానికి తొక్కుతామని pawankalyan అన్నారు.
ఎవరండి?
జగన్ని పాతాళానికి తొక్కుతామని మొన్న pawankalyan గారు అనడం జరిగింది. దీన్ని ఎలా స్వీకరిస్తారు మీరు?
అది అంతా ఇప్పుడు ఆయన ఒక్క సీటు కూడా గెలవలేకపోయాడు. అంత పెద్ద పెద్ద మాటలంటే అది కరెక్ట్గా ప్రజల్లోకి వెళ్తుందండి ఆ మాటలు? ఏమన్నా ఏం సాధిస్తాడు?
అలాంటి మాటల వల్ల వచ్చేది
ఎంత కష్టపడి వచ్చాడు జగన్ గారు, ఎంత కష్టపడి వచ్చాడు, ఒంటరి పోరాటంగా వచ్చాడు. ఏంటి ఈ రోజున మన ఆసిఫ్ గారికి కష్టపడి పార్టీ కష్టపడి పనిచేసిన అటువంటి మనిషికి తీసుకొచ్చి మరి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఏమనుకుంటామంటే, అంటే పార్టీలో కష్టపడేవాడికి ఒక గుర్తింపు ఉంటుంది, న్యాయం జరిగిద్ది అనేది అసలు మన ఆసిఫ్ గారి సీట్ ఇవ్వడం ద్వారా కూడా అది నిదర్శనం అనమాట.
న్యాయం జరుగుతుంది. గెలిపించుకుంటారా మరి ఈసారి?
గ్యారంటీగా అండి, గ్యారంటీగా మంచి అతని మీద, ఆసిఫ్ గారి మీద మంచి మనస్తత్వం ఉంది.
గ్యారంటీ గెలిపించు.
అంతే అందరితో కూడా అతను ఒక కార్పొరేటర్గా చేసిన కాడి నుంచి కూడా అందరితో కూడా బాగా క్లోజ్గా, బాగా అందరితో ఇదిగా ఉండి పరిచయం ఉన్న వ్యక్తి అందరు కూడా. అది ఓకే.
రైట్, thank you అన్న. అమ్మ, మీ పేరు?
నా పేరు రాణి, మంద రాణి.
మీ ఇప్పుడు క్రిస్టియన్ సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గానికి నేనే మంచి చేశా అని చెప్పి వాళ్ళు chandrababu నాయుడు అంటున్నారు. జగన్ గారు కూడా నేనే చేశా వారికి అంటున్నారు.
హ్మ్.
ఎవరు చేశారు నిజంగా?
హ్మ్. వాళ్ళిద్దరిలో ఎవరు చేశారంటే chandrababu నాయుడు ఎంత చేశాడో ఆయన చెప్పాలి ఫస్ట్. ఆయన ఏం చేశాడో ఒక్కసారి నోరు తెరిచి చెప్తే జగనన్న ఏం చేశాడో అందరికి తెలిసిపోయిద్ది.
నిజంగా జగన్ గారు చేశారా మరి?
జగనన్న చేయకపోతే ఇంకెవరు చేశారండి? జగనన్న చేశాడు కాబట్టే కదా మేమందరం ఎంత బాగున్నాము.
సంక్షేమ పథకాలు అందినాయా మీకేమన్నా?
అన్నీ అందరికి వచ్చినాయండి. నాకైతే ఏమీ రాలేదు ఇప్పుడు వరకు. ఇంటే ఇల్లు కానీ అసలు నాకు ఏది లేదు. ఒక రేషన్ కార్డు తప్పితే ఏది లేదు. అయినా నేను జగనన్న అభిమానిని. జగనన్న కోసం నాగపట్నం వెళ్ళి పాదయాత్ర చేశాను. ఇక్కడ నుంచి వెళ్ళి నాగపట్నం వెళ్ళి మోకాళ్ళ మీద నడిచి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు జగనన్న సీఎం అవ్వాలని రెండు వేల పంతొమ్మిదిలో నడిచాను. మళ్ళీ ఇప్పుడు కూడా నడిచాను. మళ్ళీ మా జగనన్నే సీఎం అవుతాడు.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో ముప్పై నలభై ఉంటాయండి మా చుట్టాలు అందరూ కలిపి.
ముప్పై నలభై ఓట్లు మీ జగనన్న కేపిస్తారా మరి?
మా జగనన్నకి అంతకంటే ఇంకా ఎక్కువ వేపిస్తానండి. ఎక్కడ ఇక్కడే ముప్పై నలభై ఉన్నాయి అత్తగారింట్లో.
గత గతంలో మీ సామాజిక వర్గం chandrababu నాయుడు ఏం చేయలేదంటారా సీఎంగా?
chandrababu నాయుడు రేషన్ కార్డు కూడా లేదండి మాకు. chandrababu నాయుడు ఉన్నప్పుడు రేషన్ కార్డు కూడా లేదు మాకు. ఏది లేదు. ఒక నాకు ఒక్కదానికి రాకపోయినా సరే అందరికీ మంచి జరుగుతుంది జగనన్న వల్ల. మళ్ళీ జగనన్న ఆల్రెడీ ఆల్రెడీ మళ్ళీ గెలుస్తాడని అందరికీ తెలుసు. అందరూ అనుకుంటున్నారు కూడా మళ్ళీ మీ జగనన్నే వస్తాడని.
లోకల్గా ఆసిఫ్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా మరి?
ఖచ్చితంగా గెలుస్తాడండి.
ఎందుకు? ఏ నమ్మకం?
వీళ్ళందరూ గెలిస్తేనే జగనన్న గెలుస్తాడు. ఎందుకంటే ఎవరినైనా ఒకసారి చూడాలి కదా, చూస్తేనే ఖచ్చితంగా ఆయన కూడా గెలుస్తాడు.
గెలుస్తారంటారా? chandrababu నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ కావాలంటే నాకు ఓటేయండి, లేకుంటే జగన్ ఓటేయండి అంటున్నారు. తెలుసా పోలవరం ప్రాజెక్ట్ ఐడియా ఉందిగా మీకు?
తెలుసండి.
అది కావాలనుకుంటే నాకేయండి అంటున్నారు మరి. ఎవరికి?
కావాలంటే ఎందుకు జగనన్న ఉంటే రాదా ఏంటి? ఆయన ఉంటేనే వచ్చిద్దా? ఆయన ఉన్నా ఏమి రాదు. జగనన్న ఉంటేనే అన్నీ మంచి జరుగుతుంది. జగనన్న మళ్ళీ సీఎం అవుతాడు.
Right, thank you. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది? ఎవరు సీఎం అయితే బాగుంటుంది? అంటే ఎస్సీ సామాజిక వర్గానికి గతంలో chandrababu నాయుడు గారు మంచి చేశారా, లేదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తుర్రా?
జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తున్నాడు.
ఏమేమి చేస్తుంది? ఎంత ఎందుకు మంచి చేస్తుంది?
అన్ని నవరత్నాలు అన్న తర్వాత నూటికి నూరు పాళ్ళుగా నిజాయితీగా జగనన్న మాత్రం ఆయన మాట మా మాట తప్పలేదు, మడం తెప్పలేదు. బంగారు కొండ. ఎందుకంటే నేను తొమ్మిదేళ్ళు తెలుగుదేశంలో ఉన్నాను నేను. అయినా సరే తెలుగుదేశంలో రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు నాకు. తెలుగుదేశం అంటే నా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఎన్నిపోటు పొడిచారు నాకు. ఈ జగనన్న వచ్చిన తర్వాత నాకు మా ఆవిడికి పదివేలు లోన్ ఇస్తే వడ్డీ కూడా పెట్టుకున్నాం.
ఇదేనా?
ఇదే మళ్ళీ జగనన్న మాకు రేషన్ కార్డు వచ్చింది. నాకు పెళ్ళయి యాభై యాభై ముప్పై ఏళ్ళు అయితే రేషన్ కార్డు అనేది లోగడ నాది తీసేసి తెలుగుదేశం వాళ్ళు ఎన్నుపోటు పొడిచి మమ్మల్ని చాలా ఇది ఇది చేసి, తెలుగుదేశమే మేము తెలుగుదేశమే మేము తెలుగుదేశం అని కూడా మాకు రేషన్ కార్డు వద్దాం అనుకున్నా రావట్లే. అంత మోసం, పచ్చి మోసం తెలుగుదేశం. అమ్మో రేషన్ కార్డు ఇచ్చింది జగన్ అన్న, మంచిగా ఉందన్న, మంచిగా.
జగన్ జగన్ గారి పాలన మంచిగా ఉందా? మీ మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏ ఏ పథకాలు వస్తున్నాయి?
మాకు అన్ని పథకాలు వచ్చినాయి.
ఏమేమి వస్తున్నాయి?
పదివేలు లోన్ వచ్చింది. ఆయన పదివేలు లోన్ ఆమెకి వచ్చింది. రెండు సార్లు ఇచ్చాడు జగన్ అన్న, రెండు సార్లు వచ్చాడు. బడ్డీ కూడా పెట్టుకున్నాం, బాగా ఉంది. రేషన్ కార్డు వచ్చింది.
ఇంకేం వచ్చినాయి? ఇంకేం ఇంకేం వచ్చినాయి?
పిల్లలకి నీళ్ళు వేసుకున్నప్పుడు మా మనవ మా కోడలికి మా కూతురికి వాళ్ళు బాగా ఇంటికి తీసుకొచ్చి వాలంటరీ వ్యవస్థ మాత్రం చాలా బాగుంది.
మార్నింగ్ వచ్చి పింఛన్ ఇస్తారు అని చెప్తారు, వాలంటీర్స్ సర్వీస్ బాగుందని చెప్పి, నిజమేనా ఇది?
పింఛను అది వాస్తవం అండి. అది తెల్లారపాటి నేను కోడిగుడ్లు అమ్ముకుంటా, నేను తెల్లారపాటికి వెళ్ళిపోతాను.
ఆ! ఆ!
పెన్షన్ వాళ్ళు వాళ్ళతో పాటు నేను కూడా బయలుదేరి వెళ్తాను, ఇంటింటికి నేను వెళ్తాను.
ఆ! హ్మ్.
వాళ్ళు ఫస్ట్ తారీఖు వస్తే తెల్లారపాటికి వాళ్ళు నాకన్నా ముందే అక్కడ ఉంటున్నారు పెన్షన్ అనమాట.
హ్మ్. మొత్తానికి మళ్ళా జగన్ గారు వస్తే బాగుంటుందా?
మళ్ళీ జగన్ గారు వస్తేనే రాష్ట్రం బాగుంటుంది, దానికి తోడు దళితులు బాగుంటారు.
హ్మ్. హ్మ్.
దళితులు అనేది దళితులకి దళితుల్ని దళితులుగా పుట్టాలని తెలుగుదేశంలో chandrababu నాయుడు గారు అన్నారు చూసారా, అది మేము దళితులుగా పుట్టినందుకు మేము మా దళితులు మా దళితులు మా దళిత బిడ్డలు వీళ్ళందరూ కూడా నిజంగా న్యాయంగా ఆలోచించి మీరు ఒక నిర్ణయానికి వస్తే దళితులుగా పుట్టాలనుకుంటే దేవుడిచ్చిన వాళ్ళు అందరం దేవుడిచ్చిన బిడ్డలమే కదా అందరం.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి దళితులుగా పుట్టాలని ఎవరైనా అనుకుంటారని అంటే అది ఎంత, అది ఉన్న వాళ్ళకి పెత్తందాల అహంకారం. అది దళితులు లేని వాళ్ళ వీళ్ళు తినేది అన్నం కాదా, వీళ్ళు పోయేది నిద్ర కాదా, అని దళితులుగా పుట్టాలని అనుకుంటారా అని అంటాం ఏంటండి అది?
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం అయినా కూడా మేము వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక మేము వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చాం. జగనన్న పాలన బాగుంది, రాజశేఖర రెడ్డి గారి పాలన బాగుంది. ఆయన చనిపోయినప్పుడు మా ఇంట్లో వారం రోజులు అన్నం వండుకోవాలి మేము.
హ్మ్.
ఆ తర్వాత బిడ్డ చేశాడు ఆయన, చాలా కష్టాలు చేశారు, చాలా కష్టాలు పాలు చేశారు. ఇదేంటండి, నువ్వు తెలుగుదేశం కాంగ్రెసు ఒక ఎదురు పార్టీ అంటే ఎదురు ఎదురు పోట్లాడుకోవాలి. నువ్వు బీజేపీలో కలుస్తున్నావు, కాంగ్రెస్లో కలుస్తున్నావు, ఏ పార్టీ దొరి
అమ్మ, జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
మ జగన్ గారి పరిపాలన బాగుందండి. మాకు పథకాలు రావాల్సిన పథకాలన్నీ ఇస్తున్నారు.
హ్మ్.
పింఛను ఇంటికొచ్చి వాలంటీర్ ద్వారాగా వస్తుంది. ఇటువరకి మాకు తెలీదు గానీ జగన్ గారు వచ్చినాక మాత్రం నాకు మా అమ్మాయికి విద్యా దీవెన, వసంత దీవెన కూడా పడుతుంది. నాకు నా భర్త లేడు. నా భర్త గారికి లక్ష రూపాయలు జగన్ గారు ఏసారు. మరి ఇల్లు పెట్టుకుంటే ఇల్లు నాకొచ్చింది.
ఇల్లు కూడా వచ్చిందా?
ఇల్లు గూడా వచ్చింది.
ఎట్లా అనిపిస్తుంది? మంచిగా ఉందా మరి?
ఆ! మంచిగానే ఉంది. జగన్ గారే రావాలి. మళ్ళీ వస్తాడని నా నమ్మకం.
ఇంత
యాసీన్ గారు కూడా గెలుస్తారన్న నమ్మకం.
హ్మ్.
ఫ్యాన్ గుర్తుకేయాలని మాకు నాలుగు ఓట్లు ఉన్నాయండి.
హ్మ్.
నాలుగు ఓట్లు మాత్రం జగన్ గారికేస్తాం.
ఇంతకుముందు గతంలో chandrababu నాయుడు గారు వచ్చారా? అట్లా చేశారేమన్నా?
ఏ అప్పుడు మాత్రం మాకేం జరగలేదండి.
హ్మ్.
జగన్ గారు వచ్చినాక మాత్రం మాకు పరిపాలన బావుంది.
మంచి జరుగుతుంది.
మంచిగానే ఉంది. ఇల్లు లే ఇల్లు మాత్రం నాకిచ్చారు.
మొత్తం కలిపి అరౌండ్‌గా ఎంత ఎంత అమౌంట్ ఒక ఎంతవరకు ఎస్టిమేటెడ్ అమౌంట్ వరకు మీకు వచ్చింది అందాజా?
ఆహ్, మా అమ్మాయికి మాత్రం రెండు పథకాల మీద వచ్చినియండి.
ఎ- ఎంత ఎంత వచ్చినాయి?
యాహ్, ఒకసారి ఆహ్, ఫస్ట్‌లో పదివేలు ఒకటి వి వసంత దీవెన.
హ్మ్.
తర్వాత మూ మూడు ట్రిప్పులు, నాలుగు ట్రిప్పులుగా అలాగేస్తా సంవత్సరానికి.
ఎంత ఎంత ఇస్తారు ప్రతిసారి?
మూడు వేలు అలాగా.
నీకు లక్ష రూపాయలు వచ్చా?
నాకు మాత్రం మా ఆయన ద్వా మా ఆయనకి లక్ష రూపాయలేసారు.
ఇల్లు ఎంత వాల్యూ ఎంత అది? ఒక ఆరేడు లక్షలు ఉంటుందా?
ఈ ఆరు లక్షలు ఇల్లు.
ఆరు లక్షలు. ఆరు లక్షల ఇల్లు మీకు జగన్ గారు ఇస్తారని ఎక్స్పెక్ట్ చేసిర్రా?
ఆరు లక్షలు. ఆ! చేశాను.
హ్మ్.
దాని పక్కా.
హ్మ్. మళ్ళీ వస్తుంది అంటారా? మళ్ళీ ప్రభుత్వం గెలుస్తారంటారా తప్పకుండా?
మళ్ళీ వస్తాడు. ఆయనే వస్తాడు. నేను ప్రార్థన చేస్తాను ఆయన గురించి.
రైట్, thank you అమ్మ.